ఏంటి ఆ పదం ఏంటి రాంబాబు గారు?
దానిలో అభ్యంతరకరమైన మాట ఏంటి అని అడుగుతున్నా నేను.
మన చిన్న కమ్మ కళ్యాణ్ గారు కనిపించటం లేదేంటి అబ్బా అని పెట్టారు మీరు ట్వీట్.
దానిలో అభ్యంతరకరమైన మాట ఏముంది? దానిలో అభ్యంతరకరమైన మాట ఏముంది చెప్పండి నాకు ప్లీజ్.
చిన్న కమ్మ అని మీరు ఎందుకు సంబోధించారు రాంబాబు గారు? అందరూ అదే అడుగుతా ఉన్నారు.
పెద్ద కమ్మ అని సంబోధిస్తే కమ్మవారు ఒప్పుకోరు కాబట్టి, పెద్ద కమ్మ అని సంబోధిస్తే పెద్ద కమ్మవారు అంగీకరించరు కాబట్టి, కాపులు చిన్న కమ్మవారితో సమానమని ఒక కాపు వన సమారాధనలో మన వాళ్ళే చెప్పారు కాబట్టి, మన వాళ్ళే ఊగొట్టారు కాబట్టి, ఒక కూటమి ఎమ్మెల్యే గారు చెబుతూ ఏమన్నాడంటే, కమ్మవారు డబ్బులు లేనివారు, పేదవారు, చిన్న కమ్మవారు కాలానుగుణంగా కాపులుగా అవతరించారని చెప్పాడు. ఇది నేను చెప్పిన మాట. దీన్ని ఎవరన్నా ఖండించారా? పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాడు ఎవరు ఖండించలేదు కదా. ఎవరైనా ఖండించారా? పవన్ కళ్యాణ్ గారు ఖండించారా అని అడుగుతున్నా.
అంటే ప్రతి అంశాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఖండిస్తారు రాంబాబు గారు?
ఖండించబాకు మనం. ఇవాళ ఎందుకు ఖండించాడు లడ్డు గురించి? పద్దు విషయాన్ని ఖండించడం అంటే నాకు అర్థం కాల. సుప్రీంకోర్టు ఎన్ని వ్యాఖ్యలు చేసిందండి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దేశంలో ఉన్నటువంటి ప్రసాదాన్ని, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని భక్తులు తినేసిన తర్వాత దానిలో పంది కొవ్వు ఉంది, దానిలో పశువుల కొవ్వు ఉందని అంటాడండి? నిరూపణ లేకోకుండా, ఆధారం లేకోకుండా ఎంత దుర్మార్గం అండి. ఈ దుర్మార్గాన్ని ఖండించకూడదండి. దానికి మళ్ళీ తగుదనమ్మా అని పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు ట్వీట్ చేస్తారండి, లడ్డూలో ఇది కలిసింది అది కలిసిందని. ఒక పక్కన ఎంక్వైరీ జరుగుతుంది, ఒక పక్కన సిట్టు విచారణ చేస్తుంది, సిబిఐ నాయకత్వంలో చేస్తున్నారు. మళ్ళా మధ్యలో ఏంటండి కామెంట్స్? అంటే మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకునే దౌర్భాగ్యమైన పరిస్థితికి ఎందుకు దిగజారిపోయారు ఈ జనసేన అధినేత గాని చంద్రబాబు నాయుడు గారు కానీ? దీన్ని ప్రశ్నిస్తే తప్ప డైవర్షన్ పాలిటిక్స్. ఏదైనా ఒక విషయం రాగానే లడ్డు తీసుకొస్తారు, లడ్డూలో పందికో ఉందంటారు, లడ్డూలో పశువుకో ఉందంటారు. ఏందండి ఇది? ఎంత దుర్మార్గం! దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నారు. ఈ దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నారు చూస్తూ ఊరుకోవాలా? మనం మాట్లాడకూడదా? కామెంట్ చేయకూడదా? మేము కౌంటర్ ఇవ్వకూడదా?